కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ కళ్యాణ మండపం నందు పాకలపాటి సోమరాజు ఆధ్వర్యంలో సిపిఎం ప్రధాన జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పాకలపాటి సోమరాజు మాట్లాడుతూ సీతారాం ఏచూరి మరణం పార్టీకి తీరని లోటు అని ఆయన ఢిల్లీ ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈ నెల పన్నెండవ తేదీన తుదిశ్వాస విడిచారు. ఆయన స్వస్థలం ఆంధ్రప్రదేశ్ కాకినాడ అని ఆయన విద్యార్థి దశ నుండే ఉద్యమాల్లో భాగస్వాములు అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు పిల్ల రాంబాబు, రౌతు సత్యనారాయణ, గాంధారపు ఉపమాకారావు, బూడి జగదీష్, ముప్పిడి శామ్యూల్, చింతపల్లి రాజాలమ్మ, పూలమాటి పద్మలత, విజ్ఞన మంగ, విపర్తి అప్పలకొండ తదితరులు పాల్గొన్నారు.
మరి ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం కమిటీ ఆధ్వర్యంలో మరి లారీ యూనియన్ ఆఫీసు కాడ మరి ఇవాళ సీతారామ మన ఏచూరి సీతారామ
సంతాప సభ
సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. సీతారాం ఏచూరి మరి ఆయన కాకినాడలో పుట్టడం జరిగింది. మరి అలాగే ఇరవై సంవత్సరాల వయసు కాడి నుంచి కూడా ఆయన సదాల నిమిత్తం అలాగ ఎస్ఆర్పి అలాగా మరి స్కూళ్ళన్నీ కూడా ఎన్నో పిల్లలందరినీ కూడా కూడగట్టి వాళ్ళ సమస్యమై పోరాడి ఓ ఒక స్థాయి ఒక ఒక మెట్టుకు ఒక మెట్టు ఎక్కుతా ఆయన ఈవేళ ఒక పార్టీ స్థాపించి మరి అలాగే ఆయన
జోహార్ జోహార్.
ఆయన ఆశయాలు కొనసాగిస్తాం కొనసాగిస్తాం ఆయన ఆశయాలు కొనసాగిస్తాం కొనసాగిస్తాం
కొనసాగిస్తాం కొనసాగిస్తాం కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
ఎలా చూడండి వేసినప్పుడు వేయండి, సరిపో వేయను.
మరి ఈరోజు మరి సీతారామ ఆయన మరణించి ఐదు రోజులు కావస్తుంది. మరి ఈవేళ మండల కమిటీ సంతాప సభ మరి నిన్నతో ఈవేళ సంతాప లారీ యూనియన్ ఆఫీసు మరి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన సీతారాం ఏచూరి చనిపోయారు కాబట్టి ఈవేళ ఇక్కడ మనం అందరం కూడా సంతాప సభ పెట్టి మనం ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని మనం కోరుతున్నాం. జోహార్ ఏచూరి సీతారామరావు, జోహార్.
జోహార్ జోహార్.
పార్లమెంట్లో కూడా ఒక సిపిఎం ఒక ప్రధాన కార్యదర్శి ఉన్నారని కూడా మేము గర్వంగా ఈవేళ కూడా చెప్పుకునే పరిస్థితి ఉండేది. మరి అలాగే మాకు తీరని లోటు ఈవేళ కలిగింది. మరి ఆయన ఎంతోమందికి సేవ చేసి ఎంతో పేరు తెచ్చుకుని ఈవేళ ఆయన మరి మరణించడం జరిగింది. మరి కాకినాడలో పుట్టి ఎక్కడో ఢిల్లీలో ఈవేళ అక్కడ ఆయన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మరి ఆయన ఆయన లివర్లు అవ్వచ్చు, కిడ్నీలు అవ్వచ్చు, మరి ఆయన కళ్ళు కూడా ఒక దానం చేసిన నాయకుడు ఈవేళ ఏచూరి సీతారాం. మరి అటువంటి నాయకుడు మాకు తీరని లోటు జరిగింది. మరి అటువంటిది అటువంటి నాయకుడు మేము అడుగుజాడల్లో నడి నడిచి ఆ పోరాటాలు ఆయన ఆశయాలు కూడా మేము కొనసాగిస్తామని కూడా మేము ఈవేళ కూడా చెప్పడం జరుగుతుంది.
ఆయన ఆయన ఆశయాలు కొనసాగిస్తాం.
మరి అటువంటిది మాకు మరి ఆయన ఎన్నో పోరాటాలు చేసి మరి ఎన్నో రకాలుగా పెద్దలకి ఒక సేవ చేసి మరి ఇంతవరకు ఎక్కడో పశ్చిమ మన కలకత్తాలో కూడా ఆయన ఒక ఎంపీగా నెగ్గి ఒక ఒక మరి ఆయన ఎన్నో రకాలుగా మరి చేశాడంటే ఆయన ఒక పార్లమెంట్లో కూడా మాట్లాడి మా అందరికీ కూడా ఒక గర్వంగా ఉండేది. అటువంటిది మాకు ఈవేళ చాలా బాధగా ఉంది.
ఆయన మరణం మనకు తీరని లోటు.
ఆయన మరణం ఈవేళ మాకు తీరిన ఒక లోటుగా ఉంది. అది కాబట్టి మేము ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయన ఆశయాలన్నీ కూడా కొనసాగిస్తామని కూడా ఈవేళ మేము చెప్పగలుగుతున్నాం.
ఆశయాలు కొనసాగిస్తాం.
సోదరులు కూడా మరి మాట్లాడతారని మేము కోరుతున్నాం.